INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రెండు వేల సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మార్పులు తెచ్చింది. ముఖ్యంగా టెక్నాలజీ పెరిగి కంప్యూటర్ల యుగం మొదలైంది. సహజంగానే సమాజంలో దానికి తగ్గట్లుగా ఎన్నో మార్పులు మొదలయ్యాయి. ప్రతిదీ ఆన్లైన్లో దొరకడంతో సౌకర్యం పెరిగింది. ఈ ఆన్లైన్ యుగంలో సంస్కృతి సంప్రదాయాలు, అలవాట్లు, ఆచరణలు అన్నీ మారిపోయాయి. ఇది వరకు పండగ వస్తుందంటే ఇంటిల్లిపాది హడావుడి అంతా ఇంతా కాదు. పండగకు నెల రోజుల ముందు నుండే ఊరంతా సందడి మొదలయ్యేది. కోస్తా జిల్లాల్లో సంక్రాంతి పండగ అంటే రెండు మూడు నెలల నుండి ముందు నుండే హడావుడి ఉంటుంది. కానీ నేటి ఆన్లైన్ యుగంలో బట్టల నుండి పిండి వంటల వరకు అంతా ఆన్లైన్ లోనే కొనేస్తున్నారు. అది సౌకర్యంగా ఉండొచ్చు, కానీ సంస్కృతి సంప్రదాయాలు మాత్రం ఖచ్చితంగా కనుమరుగవుతున్నాయని చెప్పొచ్చు. సంక్రాంతి పండగ అంటే ఊర్లలో అందరికీ గుర్తొచ్చే వాళ్ళు హరిదాసు. కావడి, అక్షయ పాత్రతో వీధి వీధి తిరిగే సనాతన హిందూ సాంప్రదాయానికి సిసలైన వారసులు. నేటి జెన్జీ యుగంలో చెప్పాలంటే నారదుడి కజిన్ బ్రదర్స్ అనుకోవచ్చు. కానీ నేడు వాళ్ళు పెద్దగా కనబడడం లేదు. ఎందుకంటే పండగ తర్వాత కూడా వాళ్లకు హరికథ, బుర్రకథ చెప్పుకుని బతికే అవకాశం ఉండేది. కానీ నేటి టెక్ యుగంలో జరుగుతున్న ఎంటర్టైన్మెంట్ వారి జీవనాన్ని చిదిమేసిందనే చెప్పాలి. ఇప్పుడు హరిదాసులు కనుమరుగవడం లేదు, సమాజమే ఆ సాంప్రదాయాన్ని నిర్వీర్యం చేస్తుంది. సంక్రాంతి పండగ అతి దగ్గరలో ఉన్న తరుణంలో సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన విజయనగరంలో అకస్మాత్తుగా హరిదాసు ప్రత్యక్షం అయ్యారు. INQUILABTV ప్రతినిధి భరత్ కుమార్ ఆ హరిదాసుతో బాతాఖానీ చేశారు. ఈ బాతాఖానీ విత్ హరిదాసు INQUILABTV ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా నేడు మీ ముందుకు తెస్తుంది.
పథకము రామచంద్ర, ఆ పథకానికి బట్టి పదివేల మోహరీలు రామచంద్ర. సీతమ్మకు చేయిస్తిని చింతాకు పథకము రామచంద్ర,
జై శ్రీరామ్.
ఆ పథకానికి బట్టి పదివేల వరహాలు రామచంద్ర. కలికి తురాయి నీకు కొలుపుగా చేయిస్తిని.
చెప్పండి మీ గురించి.
మేము భద్రాచలం కాంచి వస్తుంటామండి. వచ్చి కార్తీక మాసం, ధనుర్మాసం, మాఘమాసంలో ఈ నాలుగు మాసాలు కూడా మేము ఉదయం కాంచి సాయంత్రం వరకు ఒక్కొక్క గ్రామంలో నెల రోజులు ఉంటూ, ఆ నెల రోజులు కూడా వీధుల్లో ప్రచారం చేస్తుంటూ, ఎవరికి తోచిన ఇచ్చిన కానుకలన్నీ కూడా మేము పట్టుకు వెళ్తుంటూ, అలాగే మా ఖర్చుపై మిగతాదంతా మేము దేవస్థానానికి అప్పగించి మీకు తెరమొస్తే ఎవరి గ్రామాలకి వాళ్ళు వెళ్ళిపోతుంటామట. ఇవి మేము రాముల వారి మాలలు వేసుకుంటూ ప్రచారం చేస్తామట. మాలలో ఉన్నని చెప్పి కూడా ఎవరైనా పిలిచినా పలకడం కానీ, వెనక తిరిగి రావడం కానీ, అందులో వేసినట్టు వారు ఎవరైనా మా ఎదురుగా వచ్చి అక్షయపాత్రలు వేద్దాం అనుకుంటుంటే ఎదురుగా వచ్చి కూర్చుంటే శ్రీహరి గోవిందా మంచి కూర్చుంటాం. అందులో వేసేవారు ఎవరైనా ముందుకు రావాలి, దాతలు ఎవరైనా ఎవరు ఎంత ఇస్తే అంతే పట్టుకుని వెళ్తుంటామట. ఎంత అంత అని చెప్పి ఎవరిని మేము ఖండించం. అలాగే అని చెప్పేసి అడిగేటప్పుడు కూడా మా తిరిగేటప్పుడు కూడా ఎవరిని మేము అడగం. అందులో వేయాలనుకున్నా మాకు ఇద్దామనుకున్నా మా ఎదురుగా వస్తే శ్రీహరి గోవిందా అని చెప్పి కూర్చుంటాం. మీరు ఇచ్చే స్వయంపాకంతోనే మేము ఈ నెల రోజులు కూడా ప్రతి వీధి కూడా మకర సంకీర్తన చేసి మా ఖర్చు పోయిన దేవస్థానానికి మేము నైవేద్యంగా భాగించి పెట్టుకుంటాం అన్నమాట.
ఈ వాహనం ఎవరు ఇచ్చారు మీకు?
మాకు శ్రీకాకుళంలోని అరసబిల్లోని తెలుగు మధుగారు అని చెప్పేసి మాకు వాళ్ళు హరిదాస్ గారికి కావడి మనిషి దొరకలేదని చెప్పేసి వాళ్ళ జ్ఞాపకార్థంగా, వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థంగా ఈ రథం చేపించి మాకు హరిదాస్ గారు మీ లాస్ట్లోని దేవుని ప్రచారం చేస్తారు కదండి అని చెప్పేసి ఈ రథాన్ని మాకు వాళ్ళు చేయించి ఇచ్చారండి వాళ్ళ జ్ఞాపకార్థంగా. అలాగే మాకు కొన్ని వస్తువులు కూడా ఏంటంటే అందులోని బాక్స్ అనగా అంటే మామూలు టేప్ రికార్డ్ అనగా లేకపోతే మౌతానికి కూడా శ్రీకాకుళంలో మాకు దానం చేస్తారు. వాళ్ళు ఇచ్చి జ్ఞాపకార్థంతో ఈ గ్రామాలన్నీ కూడా మేము ఇలాగ హిందూ సాంప్రదాయకం పడిపోకుండా మేము ఇలా ప్రచారం చేస్తున్నామన్నమాట. జై శ్రీరామ్.
మీ పేరు?
మా పేరు, మాది అసలూరు, విజయనగరం జిల్లా ఎస్కోట మండలం మల్లిపూడి గ్రామం అండి. మా పేరు వి జగన్నాథం హరిదాస్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.